హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో మనందరికీ ఎంతో ముఖ్యమైన అప్డేటు పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత విడుదల తేదీ గురించి పూర్తి వివరాలు చెబుతాను అంటే ఈ అక్టోబర్ నెలలోనే విడుదల చేసే అవకాశం ఉంది సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వర్డ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ టీజీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సోకి మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులందరికీ పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడతలో రెండు వేల రూపాయలు పంపబోతున్నారు అంటే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లో ఆ మొత్తం జమ కానుంది కానీ మొత్తాన్ని పొందాలంటే ప్రతి రైతు తప్పనిసరిగా ఈకేవిసి పూర్తి చెయ్యాలి ఈకేవిసి అంటే మీ ఆధార్ కార్డు పాన్ కార్డుతో లింక్ అయి ఉండాలి మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఆ రంకెలా ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మీ ఈకేవి పూర్తయినట్టే కానీ ఒకవేళ మీ ఆధార్కి పాను లింక్ లేకపోతే లేదా డీటెయిల్స్ తప్పుగా ఉంటే మీ పేరు గవర్నమెంట్ రికార్డులో కనిపించకపోవచ్చు అప్పుడు మీరు తప్పనిసరిగా మీ గ్రామంలోని ప్రభుత్వ అధికారిని సంప్రదించి పొలానికి మ్యూటేషన్ చేయించుకోవాలి అది పూర్తయితే మీ డీటెయిల్స్ సరిగ్గా అప్డేట్ అవుతాయి అలాగే అవసరమైన వెరిఫికేషన్స్ డాక్యుమెంట్స్ కూడా అప్డేట్ చెయ్యాలి మొబైల్లో ఈకేవిసి చేయడం కష్టంగా ఉంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి చేయించుకోవచ్చు అక్కడ వారు మీ వేలిముద్ర లేదా కంటి స్కాన్ తీసుకొని ఈకేవీసీ పూర్తి చేస్తారు అదేవిధంగా పిఎం కిసాన్ వెబ్సైట్లో బెనిఫిషరీ లిస్ట్ కూడా ఉంటుంది సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్